ఏంది పక్షులన్నీ వచ్చినాయి అనుకుంటారా? యాసంగి పంటకు దున్నులు స్టార్ట్ అయినాయి. అంటే కోయకాళ్ళు అనేది వానాకాలం పంట తడిపి ఇప్పుడు దున్నులు స్టార్ట్ అయినాయి. స్టార్ట్ అయ్యేసరికి లోపల పురుగు పుట్ర ఉంటుంది, వాటిని తినడానికి పక్షులన్నీ రావడం జరిగినాయి. ఇక ఇప్పుడు ఇవాళ ఏంటంటే ఫస్ట్ సాల్ అన్నట్టు ఇవాళ ఇరువాలు పెట్టుకున్నాం అనుకో, మళ్ళా ఒక నాలుగైదు రోజులు వారం రోజుల వరకు వడ్లన్నీ సెడి చేసుకొని మళ్ళీ ఒక రెండు సార్లు ఇరువాలు పెట్టుకొని జమ్ము కొట్టుకుంటే నాటేసుకోవచ్చు. అక్కడ పక్షి చూసిర్రా, అక్కడనే గాలినే ఆగింది, టక్కన పోయి ఒక పురుగును పట్టుకుంటుంది. ఓకే, యాసంగి పసలు దున్నులు స్టార్ట్ అయినాయి. పొలాల పంట ఎక్కడ చూసినా ట్రాక్టర్ల సౌండ్లు, నాట్ల సౌండ్లు, నాట్లు వేస్తుర్రు, జమ్ములు కొట్టిర్రు, అయిపోయినాయి. ఇది వాగు బోర్, ఇది అక్కడ మీకు కనబడుతుంది ఆ వాగు. ఆ వాగులోకి వెళ్ళి లైన్ వేసుకొని ఇక్కడ వస్తుంది. ఓకే, ఈ ఇరువాలు అంటే అడ్డం ఒకసారి పొడుగు ఒకసారి పెడితే ఇరువాలు అవుతుంది. ఇది అయిపోయిన తర్వాత ఒడ్లు పెట్టుకోవాలి మంచిగా, నీళ్ళు పోకుండా చేసుకొని మళ్ళా వారం రోజులకు నాటేసుకుంటా, దున్ని మళ్ళీ నాటేసుకుంటే అయిపోతుంది పని. పక్షులు చూసిరా ఎంత బాగున్నాయో, ఎక్కడెక్కడి నుంచో వస్తాయి. ఈరోజు వాటి కడుపు నిండుతుంది నాకు తెలిసి, ఎందుకంటే దున్నుతా అంటే లోపలికి వెళ్ళి పురుగులు వెళ్తున్నాయి పొట్టు పొట్టు. స్వరాజ్ సెవెన్ థర్టీ ఫైవ్ ఇది, దీనికి కేజ్ వీల్స్ వేసినాం. చాలామంది ఇప్పుడు ఇక రూటర్లకు అలవాటు అయిపోయారు. ఫోర్ వీల్ వేసుడు రూటర్ అలవాటు చేసుకున్నాడు అయిపోయింది. ఈ కేజ్ వీల్ ఇప్పుడు చేసుడు ఏం పని ఉంటలేదు. రూటర్ అయితే డైరెక్ట్ రోడ్డు మీదకి దిగచ్చు, మళ్ళీ రోడ్డు ఎక్కచ్చు, పెద్ద కష్టం ఉండదు. డ్రైవర్కి కూడా పెద్ద ఇబ్బంది ఉండదు. ఎక్కువ జాండీర్ ఫోర్ వీల్ అందరు వాడుతుర్రు. ఇక మామకు కొంచెం బడ్జెట్ లేక ఇది నడుపుతాండు. ఇది కూడా చాలా బాగుంటుంది స్వరాజు, దుక్కిలో రారాజు ఇది. ఓ పక్షులు అయితే నన్ను కూడా రౌండ్ అప్ చేసినాయి మధ్యలో ఉండు ఇట్లా. కాకపోతే ఏది కరెక్ట్ ఏం తింటుందో మనం ఐడెంటిఫై చేయలేకపోతాను. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్లో అన్ని పల్లెటూరు ముచ్చట్లు ఉంటాయి. వ్యవసాయం, అగ్రికల్చర్ ఏ విధంగా చేస్తాం, పల్లెటూరు వాతావరణం ఏ విధంగా ఉంటుంది, అన్ని ఫుల్ డీటెయిల్స్ మన ఛానల్లో ఎప్పటికప్పుడు చూపెడుతూనే ఉంటా. నేను సిటీలో ఉన్నా, నేను పల్లెటూరు మిస్ అవుతున్నా అనుకున్న వాళ్ళు మాత్రం మన ఛానల్ చూస్తే పల్లెటూరులో ఉన్న అనుభూతి కలిగిస్తుంది. ఎందుకంటే ఎప్పటికప్పటికి ఏ రోజు చేసే పని ఆ రోజు చూపెడుతూనే ఉంటాం.
ఓకే ఫ్రెండ్స్, నచ్చితేనైతే ఒక లైక్ చేయరి. మనల్ని ఏం బిగ్ బాస్ పంపించాల్సిన అవసరం లేదు, జబర్దస్త్ పంపించాల్సిన అవసరం లేదు. ఒక లైక్ అయితే వేయండి, ఎందుకంటే లైక్ చేస్తే మన వీడియో కూడా చాలామందికి రీచ్ అవుతుంది. మన పల్లెటూర్లు అంటే ఏంటి, మన పల్లెటూర్లు ప్రగతికి మెట్లు అనే విధంగా ఉంటుంది చూపెడుతూ ఉంటాం. పక్షులు అయితే భలే ఉన్నది ఇక్కడ వ్యూ. ఎక్కడెక్కడికో పిక్నిక్ పోతే ఏం కనబడుతుందో తెలియదు, కానీ పొలాలు దున్నుతా అంటే మాత్రం ఇవైతే కనబడతాయి. Okay friends, bye.